ఇక్కడ ఒక వీరగల్లు కనిపిస్తా ఉంది. వీర వీరుని చేతిలో ఒక కత్తి ఉంది. ముందుకు చాచిన చేతిలో ఏముందో కనిపించట్లేదు స్పష్టంగా. ఈ విగ్రహం నుంచి కొంచెం ముందు పోయినాక ఒక శిథిలమైన వినాయకుని భారీ విగ్రహం కనిపిస్తా ఉంది. ఈ విగ్రహం యొక్క ముఖాన్ని చెక్కేయడంతో ఇది ఏ కాలం నాటిదో చెప్పడం కష్టం. నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇంతకుముందు చూసిన విగ్రహాలు రాముని గుండాలు, అంటే రామగుండంలోని రామగుండాలు పోయే దారిలో మనకు కనిపిస్తాయి. రాముని గుండాల దగ్గరికి వెళ్ళి పరిశీలిద్దాం. రెండు గుట్టల మధ్యన ఒక లోయ లాంటి ప్రాంతంలో ఈ గుండాలు ఏర్పడినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చాలా దేవాలయాలు, విగ్రహాలు ఉన్నాయి. ఎదురుగా ఒక దేవాలయం, గుట్టపైకి ఎక్కడానికి మెట్లు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఒక దేవాలయము ఉంది, శివాలయం లాంటిది. చూద్దాం ఇదేంటో. భైరవుని విగ్రహం ఇది, భైరవుని ఆలయం ఇది. ఇక్కడ రాష్ట్రకూటుల నుంచి ప్రస్తుత కాలం వరకు చాలా విగ్రహాలను పెట్టారు. ఇవి గుండాలు, పైనుంచి నీటి దారగా పడుతూ పడుతూ గుండాలుగా ఏర్పడినట్టు తెలుస్తోంది. ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఇది సంతోషిమాత దేవాలయం. లోపల బండపై కొన్ని విగ్రహాలు చెక్కారు. దాంతో పాటుగా సంతోషిమాత విగ్రహాన్ని పెట్టారు. ఈ సప్తమాత్రికలు అనుకుంటా, స్పష్టంగా లేవు. ఈ ఇసుకరాతి గుట్టల్లో వేల సంవత్సరాల నుంచి పైనుంచి వరద నీరు కిందికి వస్తూ గుట్టల్ని అవక్షేపణకు గురి చేసి చేయడం ద్వారా ఇవి గుంటలు అంటే గుండాలుగా ఏర్పడి ఉండవచ్చు. చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో పైన. పైన ఒక నంది విగ్రహం ఉంది. కింద ఒక వినాయకుడి విగ్రహం కూడా చెక్కారు. ఇక్కడ ఒక విగ్రహం ఉంది. ఇదేం విగ్రహం స్పష్టంగా తెలియట్లేదు.
ఈ విగ్రహానికి ఎదురుగా నాగమునీశ్వర ఆలయం ఉంది. ఇందులో నాలుగు చేతులతో ఉన్న ముని విగ్రహం కనిపిస్తా ఉంది. చేతిలో పాములతో ఉంది. దీని పక్కన శివాలయం ఉంది. శివలింగం పురాతనమైనది. నుంచి పైకి వెళ్తే కొండకి కొన్ని విగ్రహాలు చెక్కారు. అక్కడ నాగదేవత విగ్రహాలు కనిపిస్తా ఉన్నాయి. రకరకాల నాగదేవత విగ్రహాలను చెక్కారు ఇక్కడ. పక్కన కాళీమాత లాంటి విగ్రహాన్ని చెక్కారు. ఆరు చేతులతో ఉన్న ఈ విగ్రహం దుర్గామాత లేదా కాళీమాత అయి ఉండవచ్చు. దీనిపైన ఒక దేవాలయం కనిపిస్తా ఉంది, చూద్దాం. దేవాలయం పక్కన వనదుర్గాదేవి మాత విగ్రహాన్ని పెట్టారు. ఈ దేవాలయంలో ఏముందో చూద్దాం. ఇది పాండవుల గుహ. గుహ ముందు పాదాలు చెక్కారు. గుహ లోపల చెక్కతో చేసిన ఆయుధాలను పెట్టినట్టున్నారు. ఇది అల్వార్ విగ్రహం. దీనికి ఎదురుగా చెట్లలో ఒక విగ్రహం కనిపిస్తా ఉంది. నాగబంధం, ఆ నాగబంధం వేసిన విగ్రహం ఇది. పక్కన కొన్ని కొత్త ఆలయాలు కడుతున్నట్టున్నారు. ఈ ఆలయంలో రాముడు, సీత, లక్ష్మణుని విగ్రహాలు ఉన్నాయి. హనుమంతుని విగ్రహం. మిగతా ఆలయాల్లో ఇంకా విగ్రహాలు పెట్టినట్టున్నారు.
అరే ఉరకకురా ప్లీజ్ రా. ఇట్లా అను డాడీ. వాటర్ ఇటు చేస్తున్నాను ఫస్ట్.
ఎత్తైన ఈ రామగుండం గుట్టల్లోంచి పడే నీరంతా చిన్న దారగా ఏర్పడి గుండాలను నింపుతా ఉంది. వేల సంవత్సరం నుంచి పైనుంచి నీ వర్షపు నీరు కిందికి వస్తూ ఈ రాతిని కోతకు గురి చేయడం ద్వారా ఈ గుండాలు ఏర్పడినట్టు తెలుస్తా ఉంది. రాజుల కాలం నుంచి మొదలుపెట్టి ప్రస్తుతం వరకు ఎన్నో విగ్రహాలను ప్రజలు నిర్మించారు, గుళ్ళు నిర్మించారు. ఈ ప్రాంతంలో విగ్రహాలు గుళ్ళు పెట్టడం ద్వారా ఈ ప్రాంతానికి కొంత పవిత్రత తీసుకొచ్చినట్టు తెలుస్తా ఉంది. పూర్వము రాజులపురం అనే పిలిచే ఈ ప్రాంతం ఈ రామగుండాల కారణంగా కాలక్రమేణా రామగుండంగా ఈ ప్రాంతానికి పేరు వచ్చింది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.